నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఆంధ్ర రాష్ట్రం మళ్ళా ఒక రెండు వేల కోట్లకి ప్రతిపాదన పెట్టినట్టుంది. సెక్యూరిటీల వేలంలో మళ్ళా ఒక రెండు వేల కోట్లు డబ్బులు అప్పు కావాలని చెప్పేసి ప్రపోజల్ పెట్టినట్టుంది. దానికి కూడా అత్యధిక వడ్డీతో ఆ రెండు వేల కోట్లను మంజూరు చేసే పరిస్థితి ఉంది. ఆ వడ్డీ కూడా seven point one seven per one seven point one seven percent వడ్డీ రేటు. అదే గతంలో Jaganmohan Reddy seven point one five percent వడ్డీతో రుణంగా తీసుకుంటే దాన్ని ఆనాటి పత్రికలు ఎలా వర్ణించాయో ఒకసారి పాత రికార్డ్స్ ఒకసారి చెక్ చేయండి. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాడు, మరో శ్రీలంక చేశాడు, పరిపాలన చేతకానప్పుడు గమ్ముగుండాల, రాష్ట్రానికి దోచిపెడుతున్నాడు, ఇంత వడ్డీ ఎవరు కడతారు, ఇంకా కొంచెం ముందు ఒక అడుగు ముందుకు వేసి ఇంకా ఘోరాతి ఘోరంగా మాట్లాడినటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. మరి ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం రెండు వేల కోట్లు ఆ సెక్యూరిటీల వేలంలో ప్రపోజల్ పెట్టినప్పుడు సెవెన్ పాయింట్ వన్ సెవెన్ పర్సెంట్కి వడ్డీకి తెస్తున్నటువంటి ఆ రుణం మీద మౌనంగా ఎందుకుంటున్నారు అంటే, ఒకరు చేస్తేమో తప్పు, అదే పని ఇంకొకరు చేస్తేమో రైటా? పత్రికలకి కొంచెంగాను కొంచెమన్నా విలువలతో కూడినటువంటి వాస్తవాలను ప్రజలకు తెలియజేయండి. ఆడు ఎంత తెచ్చుకున్నాడు, ఏం తెచ్చుకున్నాడు పక్కన పెడితే రాష్ట్ర ప్రయోజనాల కోసం తెచ్చాను అన్నప్పుడు అది రాష్ట్ర ప్రయోజనాల కోసమే అని చెప్పాలి తప్ప రాష్ట్రం నాశనం చేస్తున్నాడు అని చెప్పి అనకూడదు కదా. కాబట్టి బాబు గారు చేసిన రాష్ట్ర ప్రయోజనాల కోసమే, జగన్ చేసిన రాష్ట్ర ప్రయోజనాల కోసమే. ఆ అప్పు కట్టేది చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి కాదు కదా, రాష్ట్ర ప్రజలే. కాబట్టి తప్పదు. Thank you.